నిజంగా దేవుణ్ణి నమ్మి baptism తీసుకున్నటువంటి ప్రజలు యాజ్ పర్ బైబిల్ ప్రకారం విగ్రహాలకి అర్పించినటువంటి ఆహారాన్ని తీసుకోవచ్చా, తీసుకోకూడదా? ఒకవేళ తీసుకోవచ్చు అంటే కనుక అది యెజెబెల్ బోధ, అది అబద్ధం అని 95% పాస్టర్స్ అయితే కనుక నేను చెప్పినట్టుగా చెప్తున్నారు. అది యెజెబెల్ బోధ, దేవునికి అర్పించినటువంటి విగ్రహానికి అర్పించినటువంటి ఆహారాన్ని ప్రసాదాన్ని కానీ స్వీకరించకూడదని చెప్తున్నారు. దీనిపైన మీ ఒపీనియన్ ఏంటి?
నేను ఎవరి మాట నమ్మను, ఎవరి మాట విన్నను. బైబిల్ మాట, బైబిల్లో ఉన్నదాన్ని నా నాలెడ్జ్ ప్రకారంగా తెలుగులో ఉంది కనుక చదువుకొని దీన్ని అర్థం చేసుకుంటే ప్రయత్నం చేస్తానన్న భావంలో తిరుపతి ప్రసాదం ఎవరన్నప్పుడు నాకు ఇస్తే దాన్ని కళ్ళకద్దుకుని తినేస్తాను నేను. ఎందుకంటే తిరుపతి ప్రసాదం ఎవరైనా నాకు ఇస్తే లడ్డు కళ్ళకద్దుకుని నేను తినేస్తాను.
ప్రసాదం అంటారు.
ఎందుకంటే మరి పాస్టర్ అయ్యండి తిరుపతి ప్రసాదం తినేస్తారని చెప్పేసి ఇక్కడ కూర్చున్న ఫాలోవర్స్ అందరికీ వండర్ అవ్వచ్చు. అయితే నేను ఆరాధిస్తున్న భగవంతుని గ్రంథంలో విగ్రహాలకు సంబంధించిన వాటి గురించి అని చెప్పేసి ఒక ఆర్టికల్ ఉండి దాని వలన ఏమీ దోషం లేదు, దాని వలన ఏమీ ఇబ్బంది లేదు అని, విగ్రహంలో ఏమీ లేనప్పుడు దాంట్లో పవర్ ఏముంటది? అంచేత విగ్రహాలు అర్పించింది మనస్సాక్షి కల్మషం లేకపోతే తినొచ్చనుంది. తినకపోవటం తినటం అనేది వారి అభీష్టం అంతే. వారి మనస్సాక్షి బలహీనతను బట్టి, వారికి ఉన్న భక్తి బలహీనతను బట్టి తప్ప దాంట్లో వాదోపవాదాలు కాకుండా తినొద్దని రాయలేదు.
విగ్రహాలు అర్పించింది తినొద్దని బైబిల్లో లేదు,
తినమనే తినొచ్చు, తినటానికి అనుకూలంగా ఉంది. ఎందుకంటే విగ్రహాల్లో ఏమీ లేదని చెప్పి సత్యం నాకు తెలుసు కనుక ఆ విగ్రహం దగ్గర పెట్టిన విగ్రహంలో ఏమీ లేనప్పుడు విగ్రహంలో పెట్టి అక్కడ పెట్టింది ఏమవుద్ది? చక్కగా తింటాను నేను. రుచికరమైన పదార్థాన్ని విలువతో చేసిన వస్తువులు, ఆ పదార్థాన్ని భగవంతుడు సృష్టించినవే, ఎవడో విగ్రహాలు సృష్టించినవి కాదు. విగ్రహాలకు సంబంధించిన వాక్యం బాగా తెలిసిన వాళ్ళకి దీంట్లో చదువుకున్న వాడు కొత్త నిబంధన ప్రకారంగా యేసుప్రభు వారి యొక్క మాట ప్రకారంగా ఖచ్చితంగా విగ్రహంలో ఏమీ లేదు కనుక విగ్రహాలకు సంబంధించి తినచ్చు. అయితే ఈ పాస్టర్ గారు తింటున్నప్పుడు మేమేంటని చెప్పేసి కొంతమంది చాలా వీక్ అయిపోయి కొంచెం ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో బాగా చదువుకున్న వాక్యం తెలిసిన ప్రజలు ఏంటంటే నాకు అంత నాలెడ్జ్ మా ప్రజలకు లేదు కనుక అని చెప్పేసి వీళ్ళు తింటాం మానేస్తారు తప్ప యాక్చువల్గా విగ్రహంలో ఏమీ లేనప్పుడు, విగ్రహంలో శక్తి లేదని బైబిల్లో రాసినప్పుడు ఖచ్చితంగా విగ్రహాలు సమర్పించింది ఖచ్చితంగా తినచ్చు, తినచ్చు.
తినొచ్చు. దీని గురించే బోల్డంత ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. జస్ట్ మీరు ఏదన్నారో ఒక పర్సన్ కూడా అదే అన్నారు, దాని మీద పెద్ద కాంట్రవర్సీ జరుగుతుంది. రేపో మాపో ఇంటర్వ్యూ కూడా అవ్వబోతుంది.
నేను చెబుతున్నాను కదా సార్, మొత్తం christinity అనేటప్పటికీ బిజినెస్ స్టార్ట్ అయిపోయింది, పాపులేషన్ అయిపోయింది అనే ఉద్దేశంతో జరుగుతుంది తప్ప ఎక్కడ దీంట్లో ఉన్న ట్రూ ఎవరికీ అవసరం లేదు. ఎవరో ఈ మధ్య నేను కూడా వింటున్నాను, ఎవరో చక్కగా భార్యాభర్తలు చక్కగా పువ్వులు పెట్టుకుని మంచి దుస్తులు పెట్టుకుని వచ్చారు. నువ్వు పువ్వులు పెట్టుకొచ్చావంటే అలాంటి దుస్తులు వేసుకొచ్చావంటే వారు ఎవరో కామెంట్ చేశారంటే వారు నాకు గురించి బాధపడ్డారు. అమ్మ తెలిసి తెలియక చాలా మందిని ఇబ్బంది పెడుతున్నారు. అసలు ఇబ్బంది పెడుతూనే పాపమని బైబిల్లో ఉన్న సంగతి అయితే నిన్ను అలాగా అలా మాట్లాడరమ్మా. మీరు మీ చక్కగా మీరు సాంప్రదాయబద్ధంగా మీరు ఉండొచ్చు, దానికి ఇది ఉండకూడదు అని పెట్టుకోకూడదు అని ఎక్కడా లేవు. అవి పనికిరాని విషయాల్ని హైలైట్ చేసుకుంటున్న సందర్భాలు ఎక్కువైపోయినాయి ఈ మధ్య కాలంలో. అంచేత నేను వాళ్ళని సముదాయించడం జరిగింది. కాబట్టి దాంట్లో భగవంతుడి యొక్క కాన్సెప్ట్ ఒకటి, భగవంతుడు అనేట ఆయన, దేవుడు అనేట ఆయన ఎవరిని ఇబ్బంది పెట్టడు. వారిని భగవంతుని ఆరాధిస్తున్న వారు కూడా ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, అంతే థాట్.